అందరికీ నమస్కారం అండి. మొన్న టీవీ ఫైవ్ మూర్తి మీద మనం ఒక వీడియో చేసాము. చాలా మంచి స్పందన వచ్చింది. చాలామంది కూడా అప్రిషియేట్ చేస్తూ కామెంట్స్ చేయడము, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఈ యొక్క కామెంట్ రూపంగా తెలియచేయడము మనం చూసాం. మానవత్వం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మంచి ఏంది చెడు ఏంది అని చెప్పి గ్రహిస్తూ కామెంట్ చేస్తూ ఉంటారు. ఒక ఐదు నీచ కుక్కలు దూరి కామెంట్ చేశాయి. ఎందుకు నేను ఈ ఐదు మంది గురించే పర్టికులర్గా మాట్లాడాలి అనేసి అనుకుంటున్నాను అని అంటే, ఈ ఐదు కామెంట్ చేసిన ఎదవలు ఎవరైతే ఉన్నారో నిజంగా చెప్తున్నా, ఒక అమ్మ అబ్బకు పుట్టినోడైతే అటువంటి కామెంట్ చేయడు. దట్టు ఒక స్త్రీ మీదన అంత చండాలమైన కామెంట్ చేశారు అని అంటే, మీరు చండాలుడు ఉన్నాడు కదా ఒకడు, మన పురాణాల్లో చెప్తూ ఉంటారు, ఒక రాక్షసుడు, ఆ చండాలుడికి పుట్టినట్టున్నారు మీరు ఈ కామెంట్ చేసిన వాళ్ళు. ఎందుకునంటే నీ రాష్ట్రంలో నీ కళ్ళ ముందర జరుగుతున్న అన్యాయాల పట్ల ఎవరైతే మాట్లాడుతున్నారో మీరు చూసే ఉంటారు, మేము ఎక్కడ లేనివి ప్రజెంట్ చేయలేదే. ఏదైతే సమాజంలో జరుగుతుందో మన కళ్ళ ముందర జరుగుతున్న వాటినే తీసుకొని వచ్చి మేము వీడియోల రూపంగా అవి చేసి ప్రజలకు పంపిస్తున్నాం. మంచి ఏంది చెడు ఏంది, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడ్డ ప్రభుత్వమా ఇది? ఇన్ కేస్ అలా ఎన్నుకోబడితే ఎందుకు ఇటువంటి దారుణాలు చేస్తుంది, ఎందుకు ఇటువంటి దాష్టికాలు చేస్తుంది? అసూలు బాస్తున్న అమ్మాయిలు ఎంతోమంది చనిపోతుంటే అత్యాచారాల పట్ల ఎందుకు స్పందించలేదు? బాధ్యత కలిగిన జర్నలిస్టులు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు జనాలకి? పేదవాళ్ళ నోట్లో మట్టి కొట్టే విధంగా వీళ్ళ విమర్శలు ఉండే కదా ఈరోజు పేదవాడికి ఏ పథకము అందకుండా వాళ్ళు ఏ విధంగా సతమతమవుతున్నారు? విద్యార్థులు చూసుకున్నా కనీస భోజన వసతి కల్పించకుండా ఈ యొక్క ప్రభుత్వం కావచ్చు, అలాగే జర్నలిజం మూసుకులో ఉన్న కొంతమంది వ్యక్తులు కావచ్చు, మరి పాలనా పరంగా తీసుకున్నా అలాగే నిజాయితీ పరంగా తీసుకున్నా కూడా గాడి తప్పుతున్నది అనేసి మేము చెప్పే ప్రయత్నం చేస్తే ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారంటే మీరు ఈ ఐదు మందికి కొంతమంది చెప్తారు, మేడం అటువంటి వాళ్ళ కామెంట్స్ పట్టించుకోవద్దండి మేడం అంటే ఖచ్చితంగా ఎవరు పట్టించుకోరు. మన సమయాన్ని వృధా చేయడానికే ఇటువంటి నీచులు, చండాలు, దగులుబాచి వెధవలు కడుపుకు అన్నం తినకుండా పెంట తినుకుంటూ ఇక వచ్చి కామెంట్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు మా వాడిన భాషని నేను తప్పుపడుతున్నా. చేయరా, విధానపరమైన కామెంట్ చేయి, కడుపుకు అన్నం తినే కామెంట్ చేయి. పెంట తినుకుంటూ ఇష్టం వచ్చినట్లు వాగితే గనక నిజంగా చెప్తున్నా కదా, ఈసారి చాలా చాలా నీచంగా నేను సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అది కూడా ఏంటి అంటే నా వీడియోస్లో మ్యాక్సిమం నేను మంచిగా ప్రజెంట్ చేయాలనే చూస్తా, అర్థమవుతుందా? లేదు రా వస్తున్నాము మా ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నాము అని అంటే కనుక మీకు మించి నేను బూతులు మాట్లాడగలను. నేను బూతులు మాట్లాడడం స్టార్ట్ చేసినానంటే పతాక స్థాయిలో ఉంటాయి ఆ బూతులు. నేను ఈ ఛానల్ మీద బతుకుతున్నాను అనేసి మీ యొక్క ఆలోచన విధానం అయితే నేను ఫస్ట్ నుంచి కూడా ఇక పచ్చి బూతులు మాట్లాడుకుంటూ వచ్చేదాన్ని. ఎందుకంటే ప్రజలు అట్రాక్ట్ అయ్యేది అటువంటి వాటికే. ఇప్పట్లో నీతి నిజాయితీ అనేసి మనం ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ చేస్తామో ఇటువంటి చండాలులకి మనము చేతగాని వాళ్ళగా ఇంకా క్రియేట్ చేస్తూ ఉంటారు. నిజంగా చెప్తున్నా, కడుపుకు అన్నం తిని మంచి చెడు ఏంటి అనేసి ఆలోచించి కామెంట్ చేయి. లేదు నా జన్మ ఇంతే, నేను నేను చండాలుడి సంతతి కాబట్టి నేను ఇలానే కామెంట్ చేస్తాను అనేసి అనుకుంటే చేసేదేమి లేదురా, మీ బతుకులు బ్లాక్ చేసి పడేయడం తప్ప. బతుకులు అనేటివి బ్లాక్ లిస్ట్కే పరిమితం అవ్వాలి అంటే ఒకసారి ఆలోచించండి, అర్థమవుతుందా? ఇట్స్ ఓకేనండి. ఇంకా వీడియో పరంగా వెళ్తే కనుక రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఈ ఎగ్గు పఫ్ఫులు గొడవ పాపం ఎక్కువగా ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మూడు పాయింట్ అరవై లక్షలు అంటే మూడు కోట్ల అరవై లక్షలు ఎగ్గు పఫ్ఫులు తినేశాడంట అనేసి జాతీయ వెబ్సైట్కి సంబంధించి, అలాగే కొంతమంది జాతీయ మేధావులు ఉంటారు కదా, అంటే జాతీయ మేధావులు అంటే ఈ జర్నలిజం ముసుగులో పెంట తినుకుంటూ ఇక కొన్ని వెబ్సైట్స్ రన్ చేసుకుంటూ ఆ వెబ్సైట్స్ ద్వారా వీళ్ళు ఏ విధంగా అసత్య ప్రచారానికి తెరలేపుతున్నారో దట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఈరోజు చూస్తే కనుక అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఒక పక్క దేశం మొత్తము కూడా ఈ ఈవీఎం ట్యాంపరింగ్స్ మీద పెద్ద ఎత్తున చర్చకు లేవనెత్తుతున్న తరుణంలో ఇటువంటి ఇంకా అది రూపుమాపాలంటే ఏదో ఒక వార్త అనేది హల్చల్ చేయాలి. ఆ హల్చల్ చేసే వార్త ఏదున్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో గనక మనము ప్రచారం చేయగలిగితే ఈ యొక్క ఎగ్గుపప్పుల మీదనే ప్రజలు దృష్టి కొనసాగిస్తారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ గురించి ఇంకా మర్చిపోతారు అన్నట్టు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన చాలా మంది పెద్దలు ఢిల్లీ వేదిక చేసుకొని జాతీయ స్థాయిలో కొంతమంది జర్నలిస్ట్ ముసుగులో ఉన్న దరిద్రులను కొనేసేసిందును వాళ్ళ యొక్క వెబ్సైట్ నుంచి మీరు ఒక్కొక్కసారి గమనిస్తే చదువుకున్న వాళ్ళు కావచ్చు, కాస్త పరిజ్ఞానం తెలిసిన వాళ్ళు కావచ్చు, మీరు ఒకసారి కనుక చూస్తే వాళ్ళు విడుదల చేసిన ఫోటోలు మీకు అర్థమవుతాయి. ప్రతి ఒక్క వెబ్సైట్కి సంబంధించి సేమ్ ఫోటో పక్కన సేమ్ ఎగ్ పఫే ఉంటుంది. ఇంతటి దారుణాతి దారుణమైన ప్రచారానికి తెరలేపే దరిద్రపు గుట్టు ఆలోచనలు ఎవరికి ఉంటాయి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి. ఇవి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పకనే చెప్పచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేసి గత సార్వత్రిక ఎన్నికల్లో మరి గెలుపొందారు అనే వాదన ఉన్నప్పటికీ కూడా అటువంటి అసత్య ప్రచారాలు చేయడంలో, చేయించడంలో అందవేసిన చెయ్యి ఎవరికేనంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పొచ్చు, అలాగనే లోకేష్ నాయుడు గారికి అని కూడా ఖచ్చితంగా చెప్పచ్చు. సరే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి నిజ నిజాలు ఏంటి అని చెప్పి ప్రజలకు ఇప్పుడు తెలుస్తున్నప్పటికీ, అలాగే ప్రజలకు ఏదైతే సూపర్ సిక్స్లు మేము ఇస్తాము అని చెప్పి పెద్ద ఎత్తున వీళ్ళు ప్రకటించి అధికారం చేజిక్కించుకున్న తరువాత ఇప్పుడు ఆ సూపర్ సిక్స్లు అడిగిన వాళ్ళు కావచ్చు, అందుకు అందుకోవాలని ఆశించిన వాళ్ళు కావచ్చు, ఇంకా వీళ్ళ దృష్టిలో వెధవలతో సమానంగా చూస్తున్నారు అనంటే వాళ్ళే అంటున్నారు కదా, బాధ్యత కలిగిన మంత్రులే ప్రజలను ఉద్దేశిస్తూ సంక్షేమ పథకాలు అడిగిన వాళ్ళు కావచ్చు, తీసుకున్న వాళ్ళు కావచ్చు, వెధవలతో పోలుస్తున్నారు. అంటే ఎన్నికలకు ముందు మీకు పేదవాడు దేవుడితో సమానము, ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత వెధవలు అని చెప్పి ప్రజలను ఉద్దేశిస్తూ వీళ్ళ యొక్క మాటలు బహిర్గతంగా వీళ్ళు అటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే మరి వీటిని యాక్సెప్ట్ చేస్తున్న ఈ జాంబీలని ఏమనాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు కోట్ల అరవై లక్షలకు ఎగ్ పఫ్లు తిన్నారు అనేసి మీ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉంటే ఇప్పుడు ఏదైతే మీరు అలిగేషన్ వేశారో అదే వెబ్సైట్లో మరి సాక్ష్యాలు ఆధారాలు పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టకుండా ఉన్నారు?
లేని నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ మేము ఇటువంటి అసత్య ప్రచారాలు కనుక పెద్ద ఎత్తున జనరేట్ చేయగలిగితే ఇప్పుడు ఏదైతే ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ ఇష్యూ అనేది మరుగున పడిపోతుంది, ప్రజలు మొత్తం కూడా ఈ ఎగ్గుపప్పు మీదనే దృష్టి పెడతారు అనే ఒక దురాలోచనతో, దుర్బుద్ధితో, నీచమైన ఆలోచనతో ఇటువంటి ప్రచారాలకు తెరలేపుతుంది కూటమి ప్రభుత్వము అను అంటే మరి ఏమనాలి మిమ్మల్ని? స్నాక్స్ కాంట్రాక్ట్ తీసుకున్నది ఎవరు అంటే ఒక చౌదరి గారే కదా. ఆ చౌదరి గారు కాంట్రాక్ట్ కింద మరి ఎంత బిల్లు తీసుకున్నారు అన్నది కనీసం చౌదరి గారి దగ్గర అయినా ఒక లెక్క అనేది ఉంటదిగా. మరి ఎందుకు ఆ చౌదరి గారు మాట్లాడలేకపోతున్నారు బయటకు వచ్చి? చంద్రబాబు నాయుడు గారి హయాంలో కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, ఈ చౌదరి అనే వ్యక్తే కదా మరి స్నాక్స్ కాంట్రాక్ట్ తీసుకుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చు చేశారు ఈ స్నాక్స్ మీదన అనేసి ఆ చౌదరి గారిని ఆ బిల్లు బయట పెట్టమని చెప్పండి. మరి అదే చౌదరి గారు కంటిన్యూషన్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కూడా ఈ స్నాక్స్ ఈ స్నాక్స్ కాంట్రాక్ట్ తీసుకుంది కూడా మరి అదే చౌదరి గారు కదా. ఆ మధ్యకాలంలో మీరందరూ కూడా వినే ఉంటారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కూడా సీఎంఓ ఆఫీస్ నుంచి చాలా వరకు రహస్యాలు బయటకు వచ్చేస్తున్నాయి, లీక్ అవుతున్నాయి, ఎవరో లీక్ చేస్తున్నారు అనే వాదన కూడా ఈ చౌదరి గారి మీద ఉంది. చాలా మంది వ్యక్తపరిచారు కూడా, అక్కడున్న ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ చౌదరిని ఎందుకు మళ్ళా కంటిన్యూషన్ చేస్తున్నారు, కొన్ని లీక్ అవుతున్నాయి సీఎంఓ ఆఫీస్ నుంచి అనేసి చెప్పడం జరిగింది కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ చౌదరిని ఎందుకు కంటిన్యూషన్ చేశారు అని అంటే ఎవరు కూడా బతుకు తెరువు మీద కొట్టాలని చూడరు కదా. దట్టు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి కార్యక్రమాలు చేయరు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ యొక్క స్నాక్స్ కాంట్రాక్ట్ తీసుకున్న చౌదరి ఎవరైతే ఉన్నారో ఆ చౌదరినే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా కొనసాగిస్తూ వచ్చారు కదా. మరి ఆ చౌదరి ఎందుకు బయటకు వచ్చి చెప్పట్లేడు అని అంటే మరి ఏమో మరి మనకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ అసత్య ప్రచారాలు చేయడానికి మరి కూటమి ప్రభుత్వము ఈ జాతీయ స్థాయి విలేకరులు ఎవరైతే ఉన్నారో కొంతమంది వీళ్ళని కొనేసేసి కొన్ని వెబ్సైట్లో ఇటువంటి ప్రచారం చేయిస్తుంది అని అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ని కొనేసేసి, అలాగే ఈ ట్విట్టర్ తీసుకున్నా లేకపోతే ఈ ఫేస్బుక్ తీసుకున్నా కూడా చాలా మందిని అపాయింట్మెంట్ చేసి అసత్య ప్రచారానికి తెరలేపుతుంది అంటే మరి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో ఈ కూటమి ప్రభుత్వము. దట్టు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే లోకేష్ గారు కావచ్చు, ఒక్కసారి ఆలోచించండి.
అధికార దాహం కోసము ఒక వ్యక్తి మీద ఇటువంటి అసత్య ప్రచారాలు చేయించడానికి మీకు సిగ్గుందా అనేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అడగాల్సిన రోజు ఇది. కారణాలు ఏంటి అంటే, ఒక చిన్న ఆఫీస్ తీసుకున్నా, ఒక కంపెనీ తీసుకున్నా కూడా ఆ చిన్న ఆఫీస్కి ఎవరైనా విజిటర్స్ వచ్చినా, లేదా అక్కడున్న ఉద్యోగులకు కావచ్చు, ఒక రోజుకు టీ స్నాక్స్ అనేది ఖచ్చితంగా ఆఫీస్ భరిస్తుంది. కొన్ని కొన్ని కంపెనీస్లో అయితే కూడా భోజనాలు ఉంటాయి, అది కూడా కంపెనీనే భరిస్తుంది, ఫంక్షన్స్ వచ్చినా ఏదొచ్చినా కూడా. అటువంటిది ఒక సీఎంఓ ఆఫీస్ అని తీసుకున్నా, ఒక సచివాలయ ఉద్యోగులను తీసుకున్నా కూడా వందల్లో అక్కడ ఉద్యోగస్తులు ఉంటారు, ఎంతమంది విజిటర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ ఖర్చులేంటి? ఇది గవర్నమెంటే భరించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆనవాయితీ కాదు. భారతదేశంలో ఏ ప్రభుత్వాన్ని తీసుకున్నా ఖచ్చితంగా ఆ యొక్క సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, అలాగే ఈ యొక్క సీఎం కార్యాలయానికి సంబంధించి కావచ్చు, ఆ విజిటర్స్ కావచ్చు, ఆ ఉద్యోగస్తులకు కావచ్చు, ఖచ్చితంగా ఖచ్చితంగా స్నాక్స్ టీ టైం అనేది ఉంటుంది. ఆ స్నాక్స్ సంబంధించి టీకి సంబంధించి కూడా ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది కదా. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఇటువంటి అసత్య ప్రచారం చేసుకుంటూ, దరిద్రగొట్టు మాటలు మాట్లాడుకుంటూ, దీని మీద కొన్ని వెబ్సైట్స్ బతుకుతున్నాయి అంటే మీరు మనుషులు అసలు ఇటువంటి నికృష్టమైన నీచమైన ప్రచారాలకు తెరలేపుతారా? ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వము, ఒక బాధ్యత కలిగిన జర్నలిస్టులు ఇటువంటి అసత్యాన్ని వండి పట్టించుకుంటూ నిత్యము ఒకరి మీద పడి బతుకుతున్నారు అని అంటే మీ బతుకులు ఎందుకో అర్థం కాని పరిస్థితి ఈరోజు. అరే, ఒక ఆఫీస్కి ఎంత ఖర్చు వస్తుంది ఒక రోజుకు, ఒక కంపెనీకి ఎంత ఖర్చు వస్తుంది, అలాంటిది ఒక గవర్నమెంట్కు, ఒక సీఎం ఆఫీస్కి సంబంధించి కావచ్చు, ఒక సచివాలయానికి సంబంధించి కావచ్చు, ఆ యొక్క ఉద్యోగులకు విజిటర్స్కి ఎంత బిల్ అయి ఉంటుంది అనేసి ఒక సామాన్యుడు తప్పకుండా లెక్కగట్టి చెప్పవచ్చు ఎంత ఖర్చు ఉంటుంది అనేసి. అనుభవంతో చెప్తున్నా, ఒక లోకల్ నాయకుడు పార్టీకి సంబంధించి ఏ ఒక్క మీటింగ్ వచ్చినా, ఏ ఒక్క ధర్నా చేయాలనుకున్నా, ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా ఖచ్చితంగా ఆ రోజు ఖర్చు మినిమం ఈ యొక్క స్నాక్స్ టీ ఖర్చే దాదాపుగా ఏడు ఎనిమిది వేలు ఉంటుంది ఒక్కరోజు స్నాక్స్ టీ ఖర్చే. అలాంటిది సీఎంఓ ఆఫీస్కి సంబంధించి కావచ్చు, సచివాలయానికి సంబంధించి కావచ్చు, ఈ యొక్క స్నాక్స్ తీసుకున్నా లేకపోతే టీ తీసుకున్నా అక్కడ ఉద్యోగులకు, జర్నలిస్టులకు అది జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ఖర్చు చేస్తున్నారా? కాదే. ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఇదే జరిగింటుంది, అలాగనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇదే జరుగుతుంది.
అలాగే కేసీఆర్ గారు ఉన్నప్పుడు తీసుకున్న ఇలాగనే జరిగేది, అది ఆనవాయితీ. దాన్ని తీసుకొని వచ్చి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించుకుంటూ పోని అంత నికార్సైన వాళ్ళు కదా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, పాపము సేవ చేస్తున్నారు కదా ప్రజాధనాన్ని. మరి ఈ మూడు నెలలుగా ఎంత ఖర్చు చేశారు మీరు ఈ స్నాక్స్కి ఈ టీకి సంబంధించి ఎంత ఖర్చు చేశారో మరి లెక్కలు బయటికి తీసుకురమ్మని చెప్పండి. పాపం ప్రజాధనాన్ని సేవ్ చేసుకుంటూ పాపము నిజాయితీ పరులు కదా కూటమి ప్రభుత్వము. మరి ఇప్పుడు ఈ స్నాక్స్కి సంబంధించి ఈ టీకి సంబంధించి లెక్కలు తీసుకురమ్మని చెప్పండి. ఈ మూడు నెలలకు సంబంధించిండేటి ఎంత ఖర్చు చేశారో తేలిపోద్ది అక్కడే. ఇంత నీచంగా ఇంత నికృష్టమైన ప్రచారాలు చేస్తారా? ఈరోజు రాజకీయాల్లో ఉన్నవాడు రేపు ఉండడు. మంచి చేసిన వాడినే ప్రజలు నెట్టి పడేస్తున్నారు అని అంటే ఇటువంటి పాపాలు చేస్తూ ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్న వాడిని ప్రజలైతే భరిస్తారని అనుకుంటామా? అస్సలు అనుకోము. రోజులు ఎప్పుడు ఇలానే ఉండవు. అయితే అచ్యుతాపురంకు సంబంధించి చనిపోయారో ఆ యొక్క కుటుంబాలకు నష్టపరిహారం కింద కోటి రూపాయలు ఇవ్వండి. మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు మానవత్వం ఉంటే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి వైద్యాన్ని మీరు సమకూర్చండి. అదే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు ఇప్పుడు అందరికీ కూడా. గతంలో ఏదైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందో విశాఖకు సంబంధించి, ఇటువంటి సంఘటనలో ఎవరు చనిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ యొక్క బాధిత కుటుంబాలకు అండగా నిలబడిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వీటి మీద కాదు మీరు దృష్టి కొనసాగించాల్సింది, ప్రజల మీద దృష్టి కొనసాగిస్తూ ఈ యొక్క బాధితులు ఎవరున్నారో, మృతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు నష్టపరిహారం చెల్లిస్తూ అదే కోటి రూపాయలు చెల్లించండి. చెల్లించరే. మీకెప్పుడు కూడా పేదవాడు బిర్యానీ తింటున్నాడు, పేదవాడికి ఎందుకు సంక్షేమ పథకాలు, మహిళలు బిర్యానీలు తింటున్నారు, మహిళలకి ఎందుకు సంక్షేమ పథకాలు అనే నియంత పాలన, నియంత మాటలు మాట్లాడటం వల్ల మీ కండకావరం ఎంతుందో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నాడు. మీరు పేదవాడు బిర్యానీ తినకూడదా, పేద మహిళ బిర్యానీ తినకూడదా, బలిసినోళ్ళే తినాలా, బలిసినోళ్ళదైన ప్రాణము పేదవాళ్ళది ప్రాణం కాదా? నిజంగా మీరు మనుషుల పశువుల, మళ్ళా ఈ వీళ్ళకు సపోర్ట్ చేస్తున్న ఈ కుక్కలు ఏవైతే ఉన్నాయో, నిజంగా ఈ కుక్కలు పెంట మంది పెంట తినుకుంటూ వచ్చి కామెంట్ చేస్తూ ఉంటాయి. ఇవి అన్నం తినే కుక్కలు కూడా కాదు, మంది పెంట తింటాయి చూడు, ఆ పెంట తినుకుంటూ ఆ అశుద్ధం నోట్లో పెట్టుకొని వచ్చి కామెంట్ చేస్తూ ఉంటాయి. మీరు మనిషిగా బతకడానికి కూడా మీకు హక్కు లేదు. మీలాంటి దరిద్రులు వచ్చి మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు. పేదవాడి గురించి ఆలోచించని దరిద్రులు ఎందుకురా మీరు? ఒక సాటి మనిషి గురించి ఆలోచించని బతుకులు ఎందుకురా మీవి?
ఎప్పుడు స్వార్థంతో బతికిపోవాలి, నా కులాల ప్రాతిపదికన నా కులానికి సంబంధించినోడే ఆడు ఉండాలి, వాడు ఏం చేసినా పర్లేదు, వాడు నా నెత్తేసి నా నెత్తినేసి తొక్కినా నాకు పర్లేదు, వాడే ఉండాలి అధికారంలో, మిగతా వాడు ఎవడున్నా కూడా వాడు దుర్మార్గుడు కింద, వాడు నీచుడు కింద, వాడు నేరస్తుడు కింద, వాడి సైకోయిజం కింద కట్టేయడానికి ఎన్ని కోట్లైనా మేము ఖర్చు పెడతాము, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా మేము వెనకాడము అనుకుంటూ ఇంత శాడిజం బతుకులు బతికే మీరు కదరా పెద్ద సైకో వెధవలు. కొన్ని కామెంట్స్ చూసిన తర్వాత ఒక స్త్రీని గౌరవించే విధానం ఇదా? ఇటువంటి కొడుకుల వల్లే కదా, ఇటువంటి దరిద్రులు, ఇటువంటి నీచ నికృష్టపు వెధవల వల్లే కదా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి ఆడవాళ్ళ మీద. ఇటువంటి దరిద్రులు, ఇటువంటి నీచులు అధికం అవ్వబట్టే ఒక స్త్రీకి గౌరవం ఇవ్వకుండా, ఒక తల్లికి గౌరవం ఇవ్వకుండా, ఒక చెల్లికి గౌరవం ఇవ్వకుండా మీ యొక్క మాటలు ఉన్నాయి అంటే, మీ యొక్క ఉన్మాదం ఆ స్థాయికి ఎదుగుతుంది అంటే ఖచ్చితంగా ఒక ఆడదాని మీద ఏ విధంగా మీరు కక్ష తీర్చుకోవాలో మీ యొక్క కామెంట్ చూస్తే తెలుస్తుందిరా, మీ యొక్క కామెంట్ చూస్తే తెలుస్తుందిరా. నీచుల్లారా, మీ బతుకులు తగలెట్ట. భూమి మీద పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారా. నిజంగా అవే మేలు. అటువంటి పందులతో కూడా మీ బతుకుల్ని పోల్చకూడదు నన్ను అడిగితే. వాటికి బురద తెలుసు, వాటి జీవన శైలి అలానే ఉంటుంది కాబట్టి పొర్లుతూ ఉంటాయి. మనుషులాగా పుట్టి సచ్చి అశుద్ధాన్ని కడుక్కొని ఒక మనిషిలాగా ఉండండిరా అంటే అశుద్ధంలోనే అశుద్ధాన్నే ఇక ఒంటికి పూసుకొని, ఇక మేము ఎలాగో కూడా అశుద్ధం ఒంటికి పూసుకున్నాం కదా, ఇక ఏనుగు వస్తుంటే ఏనుగు మీద ఇదిలిచ్చాలి, ఎందుకంటే మా కలరే ఉంది కాబట్టి ఏనుగు ఎదలు ఇదిలిచ్చేద్దామని చూసుకుంటే మీ యొక్క దరిద్రపుట్టు ఆలోచన అర్థమవుతుందా? ఈ పందుల గుంపు పెరిగిపోతూనే ఉంది రోజు రోజుకు, రోజు రోజుకు కూడా. మంచికి చెడుకు తేడా లేకోకుండా కంటికి కండకావరం అడ్డుపడిపోయేసేసి ఒక ఆడదాన్ని ఎలా గౌరవించాలో తెలియకుండా నువ్వు పుట్టిన జన్మస్థానం గురించి నువ్వంత నీచంగా మాట్లాడుతున్నావు అనంటే నీ బతుకు తగలెట్ట. ఎందుకురా మీ బతుకులు చెప్పు. నేను గనక మాట్లాడడం స్టార్ట్ చేశానంటే వేరుగా ఉంటుంది. ఇది అనవసరంగా ఎందుకు కామెంట్ చేశానా అనేసి కుళ్ళి కుళ్ళి ఏడ్చి చేస్తావు నేను మాట్లాడడం స్టార్ట్ చేశానంటే. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks అలా.